అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ డైలీ మేము ఎన్ని లీటర్ల వాటర్ తాగాలి అని అడుగుతూ ఉంటారు. సో ముఖ్యంగా adults like more than 60 kg persons అందరు కూడా ఇది సీజనల్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది. సపోజ్ it's rainy winter అనుకోండి, సో డైలీ 2.5 to 3 litres water తీసుకోవాలి. అదే సమ్మర్ అనుకోండి, అరౌండ్ 4.5 to 5 litres దాకా వాటర్ తీసుకోవాలి. ఇది నార్మల్గా అంత యాక్టివ్ పర్సన్స్ కాకుండా నార్మల్ యాక్టివిటీ ఉన్నవాళ్ళు. ఇది కాకుండా లైక్ అవుట్డోర్లో వర్క్ చేసేవాళ్ళు, ఎండకి వర్క్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు డిహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకొక plus 500 ml to 1 litre water ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఇవి ఎలాంటి కార్డియాక్ రీనల్ ఇష్యూస్ లేనటువంటి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి వాటర్ లెవెల్స్. అండర్లయింగ్ ఆల్రెడీ వాళ్ళకి రీనల్ ఇష్యూస్ ఉన్నా, హార్ట్ ఇష్యూస్ ఉన్నా వాళ్ళకి మీ డాక్టర్ చెప్పినట్టు వాళ్ళకు లిమిటేషన్ ఉంటుంది, దాని ప్రకారమే వాటర్ తీసుకోవాలి. అదర్వైజ్ నార్మల్ పీపుల్ అయితే ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.